పురుషోత్తం రెడ్డి గారు, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా జరుగుతున్న వివిధ సర్వేల్లో రాయలసీమలో వైసీపీ ప్రభంజనం కొనసాగుతుంది, హవా ఎక్కువగా ఉంది అనేది వివిధ సర్వేలు చెబుతున్నాయి.
నేను భావిస్తుంది రాష్ట్రం అంతా ఒకే రూపంలో ఉంటుంది. ఆయా ప్రాంతాల స్వభావరీత్యా కొన్ని ప్రాంతాల్లో ఎక్కువ తక్కువ ఉంటుంది. ఎక్కువ తక్కువ కొలతల్లో తేడా ఉంటుంది తప్ప స్వభావం రాష్ట్రం అంతా ఒకే రకం ఉంటుంది. పైపెచ్చు మనం దేనిపైన మాట్లాడుతున్నాం? ఈ ప్రభుత్వం 1 year పాలన ఫలితం మీద మాట్లాడుతున్నాం.
అవును,
ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు అమ్మఒడి అమలుగా అయితే సంతోషించారనుకోండి, రాష్ట్రం అంతా సంతోషిస్తారు. అమ్మఒడి పడలేదనుకోండి, రాష్ట్రం అంతా తిట్టుకుంటారు. ఒక రాయలసీమలో ఒక రకంగా ఉండదు. కానీ కొన్ని స్వభావాల రీత్యా కులాల పొందిక, పార్టీలకు సహసిద్ధమైన అనుకూల పరిస్థితులు రీత్యా ఒక ప్రాంతంలో ఎక్కువ, ఒక ప్రాంతంలో తక్కువ ఉంటుంది. రాయలసీమలో సహజంగానే కాంగ్రెస్ గతంలో, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కొంత తెలుగుదేశానికన్నా ఇన్ జనరల్ అడ్వాంటేజ్లోనే ఉంటుంది. జనరల్ అనే కులాల పొందిక వాటన్నిటి కారణాల రీత్యా. అయితే ఈ 1 2024 ఎన్నికల ఫలితాల తర్వాత 1 ఇయర్లోనే మొత్తం పరిస్థితి మారిపోయిందని ఇప్పుడు అనలేము. ప్రజలు కూడా దానికి సిద్ధంగా ఉండరు, ఎందుకంటే 4 ఏళ్ళు ఇంకా ఉంది కాబట్టి చూద్దాం అంటారు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత పుంజుకునిందని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకు దానికి బేసిక్ అంటే ఎందుకు ఓడిపోయిందో వైసీపీ ఓటమికి కొన్ని కారణాలు కానీ మనం లెక్కలేస్తే పుంజుకునింది అనడానికి ఆధారం లభిస్తుంది. పుంజుకునింది అంటున్నాను తప్ప అప్పుడే అయిపోయిందని నేను అంటలేదు. ఎందుకంటున్నానంటే ఓడిపోవడానికి ప్రధాన కారణం సాధారణ ప్రజా వ్యతిరేకతతో పాటు విత్ ఇన్ the ఇంటర్నల్గా ముఖ్యంగా వైసీపీకి ఎన్నుదనంగా ఉన్న రెడ్డి కమ్యూనిటీలో కూడా వ్యతిరేకత వచ్చిందనేది ఒక వాస్తవం. రెండు రకాలు వ్యతిరేకంగా ఓటేశారనేది, పని చేయలేదని, రెండు ఒకటే కదా. హార్డ్ కోర్ వాళ్ళు పని చేయకపోతే 4 ఓట్లు పోతాయి, ఇది ఒకటి కనిపిస్తుంది.
అంతే.
ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత బలంగా ఉందనేది ఒకటి. అంటే నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కారణాలతో పాటు అదనం కారణాలు చెప్తున్నా. మూడోది ఉద్యోగస్తుల్లో, ఉపాధ్యాయుల్లో, మిడిల్ క్లాస్లో వ్యతిరేకత వచ్చిందని మనకు కనిపిస్తున్నటువంటి కారణాలు. దీంట్లో ఏం మారింది 1 ఇయర్లో? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓడిపోవడం కారణంగా ఎవరైతే hard core fans, hard core cadre, hard core కొంత రెడ్డి అనుకునే వాళ్ళలో కొంత అంతర్మథనం అయితే స్టార్ట్ అయింది. మరి మనం ఆయన ఏమి చెప్పినా పర్వాలేదు కానీ ఆడుంటే మనకు కొంచెం గౌరవం ఉండేది కదా, వాడిని కొట్టేస్తాం, వీడిని కొట్టేస్తాం, వాడిని అరెస్ట్ చేస్తాం, వీడిని ఇట్లాంటి చర్చ నడుస్తున్న నేపథ్యంలో మనోడు ఉంటే మనకు కనీసం గౌరవం ఉండేది కదా అనే చిన్న చేంజ్ అనేది సొంత తరగతి ప్రజల్లో పోయింది, తిరిగి వచ్చింది. అది ఎంతో కొంత అడ్వాంటేజ్ కదా. రెండు, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల పట్ల కూడా వ్యతిరేకత వస్తూ ఉంది, వాళ్ళ వ్యవహార శైలి పైన అనేది సార్వజనికంగా అందరూ చెప్తున్నారు. అందరూ చెప్తే పోయింది కానీ వాళ్ళకి అనుకూలంగా మీడియా కూడా చెప్తా ఉంది ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత, ఆ ఎమ్మెల్యే దందా, ఈ ఎమ్మెల్యే దందా అంటే వైసీపీని మించిపోయారని అర్థం. ఇప్పుడు వైసీపీని మించిపోయిన తర్వాత పాత వాళ్ళ మీద కోపం పోతుంది కదా. రెండు, మధ్యతరగతి ఉద్యోగస్తులు, ముఖ్యంగా ఉద్యోగస్తులు వ్యతిరేకంగా ఉన్నారు, అసంతృప్తిగా ఉన్నారు నేను అన్నగాని ఈ ప్రభుత్వం, గత ప్రభుత్వం మీద ఏ కోపం ఉందో అంతకన్నా ఘోరంగా ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా పెన్షన్స్ విధానం, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ స్థానంలో న్యూ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ ఉంది, దాన్ని రద్దు చేసి జగన్మోహన్ రెడ్డి గారు జీపీఎస్ గ్యారంటీ పెన్షన్ స్కీమ్ ఇచ్చాడు. అంటే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇస్తానన్నాడు, జీపీఎస్ ఇచ్చాడు. దాని పట్ల ఉద్యోగస్తుల వ్యతిరేకత, మనం ఏమీ ఇట్లేదు, దాన్ని రద్దు చేశారు, ఏమి చేసేశారు. పిఆర్సీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే 27% ఇచ్చాడు, ఐఆర్ తర్వాత పిఆర్సీ ఇచ్చాడు. అసలు ఈ ఐఆర్ లేదు, పిఆర్సీ లేదు, పిఆర్సీ కమిటీ రద్దు చేశారు. ఆ రకంగా ఉద్యోగస్తుల్లో ఈ ప్రభుత్వం మీద కోపం వస్తూ ఉంది, గత ప్రభుత్వం కోపం ఉంది. దీన్ని చూస్తే ఒక 3-4% ఓట్ల తేడా వస్తూ ఉంది కదా. ఇది రాయలసీమలో తల్లికి వందనం రాలేదు, అమ్మఒడి ఇది ప్రధానంగా రైతు భరోసా, Annadata Sukhibhava ఇంతవరకు లేదు, ఇప్పుడు వేస్తానంటున్నాడు.
తల్లికి వందనం కూడా ఫస్ట్ ఇయర్ రాలే కదా, Annadata Sukhibhava.
పైపించి 20,000 ఇస్తానని చెప్పి అటు 3 దాకా వాళ్ళు ఇస్తానంటున్నాడు. కాబట్టి సంక్షేమ పథకాల అమల్లో జగన్ కన్నా ఏమైనా ఎక్కువ ఇస్తాడేమో అన్న చిన్న ఆశ పోయింది కదా. పైపించి జగన్ ఇచ్చినంతగా ఈలేనంటున్నాడు, ఈలేనంటున్నాడు కదా. ఈ కారణాలు చూసినప్పుడు తెలుగుదేశం ఓడిపోతుందని, జగన్ గెలుస్తాడని ఈ రోజు కన్నా కానీ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ కొంత పుంజుకునింది, తెలుగుదేశం పార్టీ కొంత డిసడ్వాంటేజ్కి వస్తూ ఉంది. ఇదే ఫైనల్గా ఉంటుంది. 4 ఏళ్ళలో వాళ్ళు మార్చుకొని ప్రజారంజకంగా చేస్తే మారచ్చేమో. కొంత పుంజుకున్నప్పుడు రాయలసీమలో ఇంకొంచెం ఎక్కువ పుంజుకుంటుంది ఇన్ జనరల్గా. కాబట్టి ఈ కారణాల రీత్యా తెలుగుదేశం పార్టీ రాయలసీమలో హావా అన్న కానీ అడ్వాంటేజ్ పొజిషన్కి అయితే వెళ్ళిందని భావించగలం.
ఓకే పురుషోత్తం రెడ్డి గారు, మీరు చెప్పిన అంశాలతో పాటు, మీరు చెప్పిన ఫ్యాక్టర్స్తో పాటు పొత్తులు మూడు పార్టీలు కలవడం, జనసేన, బీజేపీ, టీడీపీ కలిసి కూటమిగా వెళ్ళడం, దానివల్ల జనసేన నుంచి ఇతర ప్రాంతాల్లో బాగా లబ్ధి చేకూరింది. ఇప్పుడు జనసేన బలహీనపడిందని భావిస్తున్నారా మీరు?
అంటే బలహీనపడిందనే దానికన్నా జనసేన అధినేత చేస్తున్న ప్రకటనలు జగన్మోహన్ రెడ్డి గారు బలపడ్డానికి నేను ఒక కారణం ఇది ఒక కారణం. పదే పదే పవన్ కళ్యాణ్ గారు అంటారు, మేము 15 ఏళ్ళు కలిసి ఉంటాం, 20 ఏళ్ళు కలిసి ఉంటాం, మమ్మల్ని ఎవరు విడగొట్టలేరు అని పదే పదే మాట్లాడుతున్నారు. ఎవరు అడిగారు? ఉంటారా ఉండరా అని మీరు అడిగారా, మేము అడిగాం, ప్రజలు అడిగారా? కానీ ఈ మాట పదే పదే అంటున్నారు అంటే జగన్ బలపడుతున్నాడని కారణం. ఎందుకు ఈ లాజిక్ అంటున్నానంటే, ఎందుకు కలిశారండి? చంద్రబాబు గారి విధానాలు అద్భుతంగా ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారా? పవన్ కళ్యాణ్ గారు అద్భుతమైన చంద్రబాబు కాదు. మళ్ళీ మనం విడిపోయి పోటీ చేస్తే మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏందని కలిసినారు నాకున్న అవగాహన మేరకు. మళ్ళీ మేము కలిసి ఉంటామంటున్నారంటే 15 ఏళ్ళనే జగన్మోహన్ రెడ్డి గారు పెరుగుతున్నాడని కారణం. ఈ కారణం రీత్యా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. జనసేన సైనికులు అట్ట అనుకోరు, జనసేన పవన్ కళ్యాణ్ అభిమానించారు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఒక అవసాన దశలో, అది నిజం కాదు, జనసేన పొత్తు పెట్టుకోకపోయినా తెలుగుదేశం గెలుస్తుందని నేను అంచనా వేస్తున్నా మన ఫలితాలు చూస్తే. బట్ జనసేన వాళ్ళు ఏమనుకుంటారు, ఒక తీవ్రమైన క్రైసిస్లో తెలుగుదేశం ఉన్నప్పుడు, భయపడుతున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన స్నేహాస్తం ఆ పార్టీని పుంజుకునే చేసింది, మేమే గెలిపించామని వాళ్ళు అనుకుంటారు. ఎవరైనా అట్లా అనుకుంటారు. బట్
100% స్ట్రైక్ రేట్ అనేది కూడా వాళ్ళ పాయింట్ కదా.
100% స్ట్రైక్ రేట్ అనేది వాళ్ళు కొంచెం, అంటే ఇప్పుడు మీకు గుర్తుంటే జర్నలిస్ట్గా సిపిఐ సిపిఎం దాదాపు 99% స్ట్రైక్ రేట్ వచ్చింది. మీకు గుర్తుంటే రామారావు గారు చివరి దశ ముఖ్యమంత్రి అయినప్పుడు 16కి 15 గెలిచింది సిపిఎం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, 16కి 15 కమ్యూనిస్ట్ పార్టీ.
అవునవును అవును.
కాబట్టి స్ట్రైక్ రేట్ ఎట్టాడు మన రాష్ట్రంలో ఉన్న ఆయన పోటీ చేసింది 21 కాబట్టి స్ట్రైక్ రేట్ 150 పోటీ చేసి ఉంటే ఇంకో రేట్ వచ్చి ఉంటుంది. కాబట్టి ఏదైనప్పుడు కూడా జన సైనికులు ఈ స్ట్రైక్ రేట్ కావచ్చు, తెలుగుదేశం పుంజుకోవడం కావచ్చు, అరెస్ట్ అయిన సందర్భంలో వెళ్ళి అండదండ వల్ల మా వల్ల తెలుగుదేశం పార్టీ ధైర్యం వచ్చింది. కాబట్టి దానికి తగిన ఫలితాలు మాకు ఉండట్లేదనే భావన మాత్రం పవన్ కళ్యాణ్ గారిని అభిమానించే ఉంది. ఇది కొంత అంటే అర్థమైంది, రాబోయే పదవుల్లో రాబోయే అవకాశాల్లో ఇది ఖచ్చితంగా పనిచేస్తుంది కదా. మాకు అవకాశాలు లేదు, నిరాశ ఉంటుంది కదా. అప్పుడప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు కదా, హద్దులు దాటితే చర్యలు తీసుకుంటామంటే హద్దులు కింద దాటుతా ఉన్నారు అనేది అర్థం. కానీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఎంతో కొంత 2024లో ఎంత కసిగా జగన్కి వ్యతిరేకంగా పవన్ కళ్యాణ్కి వ్యతిరేక అనుకూలంగా పనిచేశారో అంత కసిగా అయితే ఇప్పుడు భయం పోయింది. ఫస్ట్ జగన్ ముఖ్యమంత్రిగా ఓడిపోయినాడు, ఇలా అధికారంకి వచ్చి భయం పోయింది. దానికి తోడు అవకాశాలు ఏమన్నాయని కాదు గొడవలు వస్తాయి. ఇంకా 4 ఏళ్ళు ఇంకా పెరిగే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారేమో ఇదేం సంబంధం లేకుండా 15 ఏళ్ళు కలిసి ఉంటామని చెప్పేస్తున్నాడు అనే అసంతృప్తి మాత్రం కొంత జన సైనికుల్లో ఉందని నాకు అనిపిస్తుంది.
ఓకే, అంటే రాయలసీమ పరిస్థితి ఇది. ఇతర ప్రాంతాల్లో కొద్దిగా ప్రాంతాల వారీగా చెప్తారా? ఇప్పుడు వైసీపీ బలం ఏ ఏ ప్రాంతాల్లో పెరిగిందని మీరు భావిస్తున్నారు?
నేచురల్గా రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు ఏరియాలో ఒక జనరల్ అడ్వాంటేజ్ ఉంటుంది. ఇక్కడ గతం కన్నా పెరిగింది అంటున్నా, అప్పుడే గెలుస్తుంది వాడుతుంది నేను చెప్పను, గతం కన్నా పెరిగింది. బట్ ఉత్తరాంధ్రలో కూడా కొంత వైసీపీ కొంత పేదలు ఉన్నారు, పుండుకుంటుంది. ప్రధానంగా కృష్ణా డెల్టా కావచ్చు, విజయవాడ మధ్య కోస్తాలో రాజధాని కారణంగా వైసీపీ కొంత డిసడ్వాంటేజ్ సిచ్యువేషన్ వచ్చింది. అంటే ఇక్కడి నుంచి మార్చేస్తారేమో అని. ఫస్ట్ టైం రియలైజేషన్ నిన్న క్యాబినెట్ తీర్మానం కానీ గతంలో చెప్తున్న 40,000 ఎకరాలు మళ్ళీ తీసుకుంటాం అదనంగా అంటున్నారు కదా, అక్కడ కొంత పునరాలోచన స్టార్ట్.
అవును,
ఇప్పుడు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు లాంటి వాళ్ళు దండం పెట్టి పొలాలు ఇయ్యద్దు అంటున్నాడు, ల్యాండ్ పూలింగ్ సహకరించద్దు అంటున్నాడు. ఆయన ఏం కృష్ణా డెల్టా వైసీపీ కూడా కాదు, పైగా తెలుగుదేశం నుంచి ఎంపీ గెలిచిన వ్యక్తి. కాబట్టి ఈ పరిణామాలతో వెంటనే ఆడేదో పరిస్థితి మారిపోయిందన్న కానీ ఈ 40,000 ఎకరాలు అదనంగా తీసుకునే ప్రయత్నం పెరిగేసరికి అక్కడ కూడా పరిస్థితుల్లో కొంత మార్పులు చేర్పులు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి యాత్ర కానీ, నిన్న సత్తెనపల్లి యాత్ర కానీ ఇవన్నీ చూసినప్పుడు అక్కడ కూడా నిలదొక్కుంటున్నారు వైసీపీ వాళ్ళు. అంటే ఒక పతనం అయిపోయిన పరిస్థితి నుంచి నిలదొక్కుంటున్నారు.
జనం అయితే చాలా పెద్ద ఎత్తున వస్తున్నారు, తండోపతండాలుగా వస్తున్నారు జనం అయితే.
వస్తున్నారు, ఖచ్చితంగా వస్తున్నారు, రేపు పెరగచ్చు. ముఖ్యంగా సంక్షేమ పథకాల్లో ఎక్కువ పేదల్లో ఉంటాయి, వాళ్ళలో మాత్రం జగన్ గారి పట్ల విశ్వాసం పెరిగింది. జగన్ అప్పుడే చెప్పినాడు, ఆయన ఇచ్చినంత ఈయన ఇయ్యలేకపోతున్నాడు అనేది మాత్రం బాగా పెరుగుతుంది. ఆ రకంగా పేదల్లో వస్తుంది, అది కనపడతా ఉంది. ఈ 40,000 ఎకరాలు అదనంగా తీసుకోవడం ఆలోచన రియలైజేషన్ స్టార్ట్ అయింది. దాన్ని ఎలాగైనా తీసుకోవాలని మొదలెట్టారనుకో, అప్పుడు వేరే పరిస్థితులు దారితీస్తాయి. అట్లాంటి పరిస్థితులు మధ్య కోస్తాలో కూడా కొంత తేడా వచ్చే అవకాశం ఉంది. ఉత్తరాంధ్రలో కొంత అడ్వాంటేజ్, రాయలసీమ, నెల్లూరు, పల్నాడు ఏరియాలో మాత్రం మిగతా రెండు ప్రాంతాలతో పోల్చుకుంటే బెటర్ పొజిషన్లో వైసీపీ ఉంటుంది.
ఓకే, ఉభయ గోదావరిలో వైజాగ్, ఉత్తరాంధ్ర.
ఖచ్చితంగా అక్కడ కూడా ఉభయ గోదావరిలో జనసేన తెలుగుదేశం సంబంధాలు బట్టి కూడా ఉంటుంది. ఎందుకంటే జనసేన ఒక బలమైన ఫ్యాక్టర్స్ గోదావరి జిల్లాలో, జనసేన అడ్వాంటేజ్
గోదావరి జిల్లాలో ఏ పార్టీకి మంచి మెజారిటీ వస్తుందో ఆ పార్టీనే ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది చాలా కాలం నుంచి మనం చూస్తుంటే.
ఏర్పాటు అవుతుంది. మీకు ప్రభుత్వం ఏర్పాటు నిజమే, కానీ గోదావరిలో మెజారిటీ తెలుగుదేశంకి వచ్చిన, రాయలసీమలో మెజారిటీ అప్పుడు వైసీపీకి వచ్చింది ఎప్పుడు 2014 ఎన్నికల్లో.
అంటే నెంబర్ ఆఫ్ స్థానాలు ఎక్కువ ఉన్నాయి కదా గోదావరి జిల్లాలో.
అంటే పవర్లోకి రావడానికి మీరు చెప్పేది, పవర్తో సంబంధం లేకుండా కూడా గోదావరి ప్రజలకు వచ్చేదానికన్నా ఎక్కువ రాయలసీమలో తెలుగుదేశానికి వచ్చింది.
అవును
ఉత్తరాంధ్ర గోదావరిలో నేను అనుకుంటుంది పవన్ కళ్యాణ్ గారు ఒక అడ్వాంటేజ్, సామాజిక తరగతుల రీత్యా అవన్నీ కూడా పెద్ద ఫ్యాక్టర్ పనిచేస్తుంది.
అవును, పెద్ద ఫ్యాక్టర్, మెయిన్ ఫ్యాక్టర్ పవన్ కళ్యాణ్.
ఇప్పుడు వాళ్ళు ఎట్లా ఉన్నారు? ఇప్పుడు ఒక పవర్లోకి రావాలని కాపులు అనుకున్నప్పుడు దాని ఎంజాయ్మెంట్ రాకపోతే ఏమవుతుంది? అసంతృప్తి కూడా వస్తుంది అదే మోతాదులో. అది ఏం పనిచేస్తుంది? జనసేన పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీల మధ్య ఏర్పడే మంచి చెడులు కూడా గోదావరి మీద విపరీతంగా ప్రభావం చూపిస్తుంది, పరిపాలనతో సంబంధం లేకుండా కూడా. పరిపాలనలో వెసులుబాటు ఇప్పుడు ముఖ్యంగా రైతాంగ సమస్య తెలుగుదేశానికి పెద్ద డిసడ్వాంటేజ్ అండి, ప్రాంతాలతో సంబంధం లేకుండా. మామిడి రైతులు క్రైసిస్లో ఉన్నారు, మిర్చి రైతులు క్రైసిస్లో ఉన్నారు, పొగాకు రైతులు క్రైసిస్లో ఉన్నారు, వరి రైతులు గిట్టుబాటు ధర, అంటే రైతాంగం మొత్తం. ఇది చంద్రబాబు నాయుడు గారి కారణం అని నేను అనుకోను. ఒక అంతర్జాతీయంగా ఎక్స్పోర్ట్లో వచ్చినటువంటి మార్పులు, చైనా లాంటి వర్తమాన పెద్ద దేశాల్లో ఉత్పత్తి అక్కడక్కడ పెరుగుతూ ఉంది. ఉత్పత్తి పెరిగినప్పుడు ఏమవుతుందంటే డిమాండ్ తగ్గుతుంది, మన డిమాండ్ తగ్గుతుంది. ఇది ప్రజలు రైతులు ఒప్పుకోరు ఖచ్చితంగా. మాకు ఈ రోజు పరిస్థితిని చూస్తారు. ఆ రకంగా వ్యవసాయంలో వచ్చినటువంటి ఒక ప్రత్యేక పరిస్థితి తెలుగుదేశం పార్టీకి అదనపు సమస్యగా మారుతుంది. రాష్ట్రం అంతా ఉంది, గోదావరిలో ఉంటుంది. దానికి తోడు రైతు భరోసా ఇంతవరకు లేదు. కనీసం రైతు భరోసాను జగన్ ఇస్తున్నాడు, ఆర్బీకేలు రైతు భరోసా కేంద్రాలు నిర్వీర్యం చేస్తున్నారు. ఈ మూడు కారణాలు అయితే రైతుల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి అది గోదావరి కూడా మినహాయింపు కాదు, ఎందుకంటే రైతు డామినేటెడ్ ప్రాంతం. At the same time Pawan Kalyan గారు చంద్రబాబు గారి మధ్య వచ్చే ఏర్పడే మంచి సంబంధాలు చెడు సంబంధాలు కూడా గోదావరి మీద ప్రభావం. ఇంకొంత వెయిట్ చేయాలి. ఉత్తరాంధ్ర గోదావరి విషయాలు గుమ్మనంగా ఉంది, ఇంకొంత వెయిట్ చేయాలి. కోస్తా ప్రాంతంలో మధ్య కోస్తా విజయవాడ చుట్టూ రాజధాని పైన జరిగే పరిణామాలు ఆధారపడి ఉంటుంది. వీటేటితో సంబంధం లేకుండా గతంతో పోల్చుకుంటే 24తో పోల్చుకుంటే రాయలసీమ, నెల్లూరు, పల్నాడు ఏరియాలో కొంత బెటర్ పుంజుకునే పరిస్థితి రాయలసీమ వీటిలో జగన్ గారు వచ్చారు.
ఉత్తరాంధ్ర అండి, ఉత్తరాంధ్ర పరిస్థితి
మిగిలిన ప్రాంతం ఉత్తరాంధ్రలో కూడా నిలదొక్కుంటున్నారు అంటున్నాను. అంటే గతంలో ఒక రకమైన లూజ్ అయిపోయినారు కదా, ఏమవుతుందో అర్థం కానంత లూజ్ అయిపోయే వాతావరణం నుంచి అన్ని ప్రాంతాల్లో జగన్ గారు మళ్ళీ రాగలడు అని నిలదొక్కునే కాన్ఫిడెన్స్ అయితే ఇవ్వగలిగినాడు. ఈ రాయలసీమ దీంట్లో మాత్రం బెటర్ పొజిషన్లో ఉన్నారు. మా రాయలసీమలో అయితే తెలుగుదేశం కన్నా బెటర్ పొజిషన్లో ఉంటారని అనుకుంటున్నాను. మిగతా ప్రాంతాల్లో ఎలా ఉంటుందనేది ఇంకొంచెం టైం పవన్ కళ్యాణ్ గారితో ఏర్పడే పరిస్థితులు బట్టి కూడా ఉంటాయి.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, ఇప్పుడు రెండు పాయింట్లు మనం గమనించాలి. ఒకటి, వైఎస్ఆర్సీపీ పుంజుకుంటోంది అనేది. పుంజుకుంటోంది అంటే అది జనసేన బలహీనపడుతుందా లేకపోతే టీడీపీ బలహీనపడుతుందా? అంటే స్పెసిఫిక్గా చెప్పాలంటే ఏ పార్టీలు వీక్ అవుతున్నాయంటారు?
అంటే ఖచ్చితంగా ఫస్ట్ తెలుగుదేశం బలహీనపడుతుంది, ఎక్కువ ఓట్లు ఉండేది వాళ్ళకే కదా. పవన్ కళ్యాణ్ గారికి వచ్చేసరికి ఏంటంటే ఆయన బలాబలాలతో సంబంధం లేకుండా, ఇది my guessing only, కాపు సామాజిక వర్గంలో ఒక చిన్న కాన్ఫిడెన్స్ అయితే ఆయన తేగలిగినాడు. ఆ కాన్ఫిడెన్స్ ఇప్పుడు మన లాంటి వాళ్ళు మాట్లాడుకోని సబ్జెక్ట్ కాక అయినా ఒక వాస్తవం. కులం, ఇప్పుడు రెడ్లు మా పార్టీ వైసీపీ అనుకుంటారు, కమ్మాసు మా పార్టీ తెలుగుదేశం అనుకుంటారు. కాపుల్లో కూడా మనకు ఒక కాన్ఫిడెన్స్ అయితే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారని నేను అనుకుంటున్నాను.
ఓన్ చేసుకుంటున్నారంట.
అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి కావడం ఖచ్చితంగా ఒక నమ్మకం భవిష్యత్తులో అది కొంత పనిచేస్తుంది. అందువల్ల పవన్ కళ్యాణ్ గారితో ఉన్న వాళ్ళు ఇప్పటికిప్పుడు తగ్గరు, కొంత టైం పట్టచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచే తగ్గే అవకాశాలు ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ వ్యూస్ ఓటింగ్ ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి లాగా వాళ్ళకు ఒక పార్టీ ఉంది, మనకు ఒక పార్టీ ఉన్నట్టుగా తెలుగుదేశం వెనకాల లేరు. జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత, తెలుగుదేశం వ్యతిరేకత, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇవన్నీ కలిపి ఉంటాయి తెలుగుదేశంలో. కాబట్టి ఇప్పుడు డౌన్ అయ్యేది తెలుగుదేశం నుంచే ఉంటుంది. జనసేన డౌన్ అనేది స్టార్ట్ కాదు, స్టార్ట్ అయితే చాలా తీవ్రంగా ఉంటుంది, దానికి ఇంకొంత టైం పడుతుందని అనుకుంటున్నాను.